Hello friends, welcome to my YouTube channel Easy Hindi Telugu spoken class by ఉషాలో స్వాగతం సుస్వాగతం. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం రోజు వాడుకునే వాక్యాల్లో కొన్ని చిన్న చిన్న వాక్యాలు లాంటివి ఈరోజు మనం నేర్చుకోబోతున్నాం. సో ఫ్రెండ్స్, మీకు గనక నా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ ఇంకా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ ఐకాన్ నొక్కి ఆల్ బటన్ నొక్కితే నా అన్ని నోటిఫికేషన్స్ మీ మొబైల్ స్క్రీన్ మీద అందరికన్నా ముందుగా వస్తాయి. సో ఫ్రెండ్స్, మరి లేట్ చేయకుండా క్లాస్ స్టార్ట్ చేసేద్దామా? నువ్వు ఇక్కడికి రా. ఏంటి ఫ్రెండ్స్? నువ్వు ఇక్కడికి రా. ఈ వాక్యాన్ని హిందీలో తూ యహా పర్ ఆ అంటారు. ఓకే ఫ్రెండ్స్, లేదనుకోండి తుమ్ యహా పర్ ఆవో. నువ్వు అన్న పదాన్ని హిందీలో తూ అని అంటారు, లేదా తుమ్ అని కూడా అంటారు. ఓకే ఫ్రెండ్స్, నేను చాలా వీడియోస్లో మీకు దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేసి కూడా ఉన్నాను. మళ్ళీ చెప్తున్నాను ఫ్రెండ్స్, మనకి బాగా పరిచయం ఉన్న వాళ్ళని ఏంటి, లేదా మన ఇంట్లో వాళ్ళనైతే నువ్వు అని అంటూ ఉంటాం. వాళ్ళు అనుకోండి తూ అని అనొచ్చు. ఓకే ఫ్రెండ్స్, అదే బయట వాళ్ళు అనుకోండి, మనకన్నా చిన్నవాళ్ళు ఏంటి పరిచయం తక్కువగా ఉన్న వాళ్ళు ఉంటారు కదా, అవునా కదా? అట్లాంటి వాళ్ళైతే <coughs> తుమ్ అంటారు. ఏమంటారు ఫ్రెండ్స్? బయట వాళ్ళు పరిచయం తక్కువగా ఉన్న వాళ్ళైతే తుమ్ అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, నువ్వు ఇక్కడికి రా, తుమ్ యహా పర్ ఆవో. నుమ్ యహా పర్ ఆవో, నువ్వు ఇక్కడికి రా. తుమ్ యహా పర్ ఆవో. నువ్వు, తుమ్ లేదా తూ, ఇక్కడికి రా, యహా పర్ ఆవో. ఇక్కడికి అంటే యహా పర్, రా, ఆవో. నువ్వు ఇక్కడికి రా, తుమ్ యహా పర్ ఆవో లేదా తూ యహా పర్ ఆ అని అంటారు. ఒకవేళ అదే సందర్భంలో పెద్దవాళ్ళు ఉన్నారనుకోండి, అప్పుడేమంటాం? మీరు ఇక్కడికి రండి. ఏమంటారు ఫ్రెండ్స్? మీరు ఇక్కడికి రండి. ఈ వాక్యాన్ని అయితే హిందీలో ఆప్ యహా పర్ ఆయియే. ఏమంటారు ఫ్రెండ్స్? ఆప్ యహా పర్ ఆయియే. మీరు ఇక్కడికి రండి. ఆప్ యహా పర్ ఆయియే. మీరు, ఆ ఇక్కడికి, యహా పర్ రండి, ఆయియే. మీరు ఇక్కడికి రండి. ఆప్ యహా పర్ ఆయియే. ఏమంటారు ఫ్రెండ్స్? ఆప్ యహా పర్ ఆయియే అని అంటారు. నువ్వు బయటికి రా. ఏంటి ఫ్రెండ్స్? నువ్వు బయటికి రా. మనం బయట నుంచి ఎవరినైనా లోపల నుంచి పిలుస్తాం కదా, కోపంగా కానీ మామూలుగా కానీ. ఏంటి ఆ వాక్యాన్ని అయితే హిందీలో తుమ్ బాహర్ ఆవో. ఏమంటారు ఫ్రెండ్స్? తుమ్ బాహర్ ఆవో. నువ్వు బయటికి రా. తుమ్ బాహర్ ఆవో. నువ్వు, తుమ్ బయటికి, బాహర్ రా, ఆవో. నువ్వు బయటికి రా.
తుమ్ బాహర్ ఆవో. ఏమంటారు ఫ్రెండ్స్? తుమ్ బాహర్ ఆవో అని అంటారు. ఒకవేళ అదే సందర్భంలో పెద్దవాళ్ళు ఉన్నారనుకోండి, అప్పుడు ఏమంటాం? మీరు బయటికి రండి అని అంటాం. ఏమంటాం ఫ్రెండ్స్? మీరు బయటికి రండి. అవునా కదా ఫ్రెండ్స్? ఈ వాక్యాన్ని అయితే హిందీలో ఆప్ బాహర్ ఆయియే. ఏమంటారు ఫ్రెండ్స్? ఆప్ బాహర్ ఆయియే, మీరు బయటికి రండి. ఆప్ బాహర్ ఆయియే, మీరు, ఆప్ బయటికి, బాహర్ రండి, ఆయియే మీరు బయటికి రండి. ఆప్ బాహర్ ఆయియే. ఏమంటారు ఫ్రెండ్స్? ఆప్ బాహర్ ఆయియే అని అంటారు. నువ్వు కలలోకి రా. ఏంటి ఫ్రెండ్స్? నువ్వు కలలోకి రా. ఈ వాక్యాన్ని అయితే హిందీలో తుమ్ సప్నో మే ఆओ. ఏమంటారు ఫ్రెండ్స్? తుమ్ సప్నో మే ఆओ, నువ్వు కలలోకి రా. తుమ్ సప్నో మే ఆవో. మనకి ఎంతో ఇష్టమైన వాటిని కల్లో చూడాలని మనం ఎంతో ఆత్మతృప్తిగా మనం కోరుకుంటే అవి తప్పనిసరిగా మనకు కల్లో కనిపిస్తాయి. ఓకే ఫ్రెండ్స్, దాన్ని మనం మనసులో తలుచుకుంటూ పలుకుంటే అనుకుంటాం, నువ్వు కల్లోకి వస్తే బాగుండు అనుకుంటాం, అవునా కదా? ఆ వాక్యాన్ని హిందీలో తుమ్ సప్నో మే ఆవో అని అంటారు. నువ్వు, తుమ్ కలలోకి, సప్నో మే రా, ఆओ నువ్వు కలలోకి రా. తుమ్ సప్నో మే ఆవో. ఏమంటారు ఫ్రెండ్స్? తుమ్ సప్నో మే ఆవో అని అంటారు. ఒకవేళ పెద్దవాళ్ళైతే మీరు కలలోకి రండి అని అంటారు. ఏంటి ఫ్రెండ్స్? మీరు కలలోకి రండి. ఈ వాక్యాన్ని అయితే హిందీలో ఆప్ సప్నో మే ఆయియే. ఏమంటారు ఫ్రెండ్స్? ఆప్ సప్నో మే ఆయియే, మీరు కలలోకి రండి. ఆప్ సప్నో మే ఆయియే. మీరు, ఆప్ కలలోకి, సప్నో మే రండి, ఆయియే మీరు కలలోకి రండి. ఆప్ సప్నో మే ఆయియే. ఏమంటారు ఫ్రెండ్స్? ఆప్ సప్నో మే ఆయియే అని అంటారు. నువ్వు అక్కడికి రా. ఏంటి ఫ్రెండ్స్? నువ్వు అక్కడికి రా అంటే మనం ఒక సందర్భంలో మనం మన ఎదుటి వాళ్ళతో చెప్పే మాట అనమాట. నువ్వు నేను అక్కడ ఉంటాను, అక్కడికి రా అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, దాంట్లో మనం షార్ట్ ఫామ్గా చిన్న చిన్న వాక్యాలు అని చెప్పాను కదా, ఆ షార్ట్ ఫామ్స్లో వాక్యం అన్నమాట ఇది. నువ్వు అక్కడికి రా. ఈ వాక్యాన్ని అయితే హిందీలో తుమ్ వహా పర్ ఆओ. ఏమంటారు ఫ్రెండ్స్? తుమ్ వహా పర్ ఆओ, నువ్వు అక్కడికి రా. తుమ్ వహా పర్ ఆओ, నువ్వు, తుమ్ అక్కడికి, వహా పర్ రా, ఆओ నువ్వు అక్కడికి రా. తుమ్ వహా పర్ ఆओ. ఏమంటారు ఫ్రెండ్స్? తుమ్ వహా పర్ ఆవో అని అంటారు. అదే సందర్భంలో పెద్దవాళ్ళు ఉంటే మీరు అక్కడికి రండి అని అంటారు. ఏమంటాం ఫ్రెండ్స్? మీరు అక్కడికి రండి. ఈ వాక్యాన్ని అయితే హిందీలో ఆప్ వహా పర్ ఆయియే. ఏమంటారు ఫ్రెండ్స్? ఆప్ వహా పర్ ఆయియే, మీరు అక్కడికి రండి. ఆప్ వహా పర్ ఆయియే.
మీరు, ఆప్, అక్కడికి, వహాं పర్, రండి, ఆయియే. మీరు అక్కడికి రండి. ఆప్ వహాं పర్ ఆయియే. ఏమంటారు ఫ్రెండ్స్? ఆప్ వహాं పర్ ఆయియే అని అంటారు. నువ్వు తరువాతరా. ఏంటి ఫ్రెండ్స్? నువ్వు తరువాతరా. ఓకే ఫ్రెండ్స్, అంటే మనం ఏమన్నా పని చేస్తున్నాం అనుకోండి, ఈ సందర్భంలో మనం డిస్టర్బ్ అవుతుంటే ఏమంటాం? ఎదుర్కొంటా ఉన్న పిల్లల్ని, పిల్లలే ఉంటారు ఇంట్లోనూ, వచ్చి అస్తమాను వచ్చి అమ్మదా ఆడుకో నాన్నదా ఆడుకుంటూ ఏమంటాం? పని చేస్తున్నావు అమ్మ నువ్వు తర్వాత రానంట, అవునా కదా? ఆ సందర్భంలో ఈ వాక్యాన్ని వాడతాం, అవునా కదా ఫ్రెండ్స్? ఈ వాక్యాన్ని అయితే హిందీలో తుమ్ బాద్ మీ ఆవో. ఏమంటారు ఫ్రెండ్స్? తుమ్ బాద్ మీ ఆవో. తూ అన్నా కన్నా, నువ్వు అంటే తూ అని చెప్పాను కదా, తూ అనే కన్నా తుమ్ అనేది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మన ఇంట్లో వాళ్ళ మీద కూడా తుమ్ అనే వాక్యం పదం వాడుకోవచ్చు అనమాట. వాక్యం కదా ఫ్రెండ్స్, పదం అనమాట తుమ్ అనేది. ఓకే ఫ్రెండ్స్, తుమ్ బాద్ మే ఆవో, నువ్వు తరువాత రా. తుమ్ బాద్ మే ఆవో, నువ్వు, తుమ్ తరువాత, బాద్ మే రా, ఆవో నువ్వు తరువాత రా. తుమ్ బాద్ మే ఆవో. ఏమంటారు ఫ్రెండ్స్? తుమ్ బాద్ మే ఆవో అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, అదే సందర్భంలో పెద్దవాళ్ళు ఉంటే మీరు తరువాత రండి అని అంటారు. ఏమంటారు ఫ్రెండ్స్? మీరు తరువాత రండి. ఈ వాక్యాన్ని అయితే హిందీలో ఆప్ బాద్ మే ఆయియే. ఏమంటారు ఫ్రెండ్స్? ఆప్ బాద్ మే ఆయియే, మీరు తర్వాత రండి. ఆప్ బాద్ మే ఆయియే. మీరు, ఆప్ తరువాత, బాద్ మే రండి, ఆయియే మీరు తరువాత రండి. ఆప్ బాద్ మే ఆయియే. ఏమంటారు ఫ్రెండ్స్? ఆప్ బాద్ మే ఆయియే అని అంటారు. నువ్వు పనికిరా. ఏంటి ఫ్రెండ్స్? నువ్వు పనికిరా. ఈ వాక్యాన్ని ఏ సందర్భంలో వాడతాం ఫ్రెండ్స్? ఏంటి, పనికి వచ్చేవాళ్ళు రోజు రాలేదనుకోండి, మాలిక్ అంటారనమాట. అంటే యజమాని. మాలిక్ అంటే యజమాని, యజమాని అంటే తెలుగులో అంటాం, మాలిక్ అంటే హిందీలో. ఓకే ఫ్రెండ్స్, యజమాని ఈ విధంగా అంటారనమాట. నువ్వు పనికిరా అని అంటారు. రాలేదంటే, రాకపోతే మన వాక్యాన్ని వాడతాం. ఏంటి, ఫోన్ చేసి కానీ, లేకపోతే మనం అటు నుంచి వాళ్ళు ఇంటి వైపు నుంచి వెళ్తూ ఉన్నా కానీ. ఓకే ఫ్రెండ్స్, నువ్వు పనికిరా. ఈ వాక్యాన్ని అయితే హిందీలో తుమ్ కామ్ పర్ ఆవో. ఏమంటారు ఫ్రెండ్స్? తుమ్ కామ్ పర్ ఆవో, నువ్వు పనికిరా. తుమ్ కామ్ పర్ ఆవో, నువ్వు, తుమ్ పనికి, కామ్ పర్ రా, ఆవో నువ్వు పనికిరా. తుమ్ కామ్ పర్ ఆవో. ఏమంటారు ఫ్రెండ్స్? తుమ్ కామ్ పర్ ఆవో అని అంటారు. అదే సందర్భంలో పెద్దవాళ్ళు ఉంటే మీరు పనికి రండి అని అంటారు. ఏమంటాం ఫ్రెండ్స్? మీరు పనికి రండి అని అంటాం. ఈ వాక్యాన్ని అయితే హిందీలో ఆప్ కామ్ పర్ ఆయియే. ఏమంటారు ఫ్రెండ్స్? ఆప్ కామ్ పర్ ఆయియే. మీరు పనికి రండి. ఆప్ కామ్ పర్ ఆయియే. మీరు, ఆప్ పనికి, కామ్ పర్ రండి, ఆయియే మీరు పనికి రండి. ఆప్ కామ్ పర్ ఆయియే. ఏమంటారు ఫ్రెండ్స్? ఆప్ కామ్ పర్ ఆయియే అని అంటారు. ఫ్రెండ్స్, మీ అందరికీ తెలిసిందే, నేను ప్రతి ఒక్క వీడియో చివరన ఒక ప్రశ్న అనేది పెడుతూ ఉంటాను. ఎందుకు? మీ అందరికీ హిందీ సరిగ్గా వస్తుందా లేదా అని తెలుసుకోవడం కోసం నేను వీడియో చివరన ఒక ప్రశ్న పెడుతూ ఉంటాను. ఆ ప్రశ్న ఏమిటనేది మీకు తెలిస్తే నా కామెంట్ బాక్స్లో కామెంట్ తప్పనిసరిగా సమాధానం పెట్టండి అని కూడా అంటూ ఉంటాను. అవునా కదా ఫ్రెండ్స్? మీరు పెట్టే సమాధానం తప్పో కాదో మీరు తెలుసుకునే సులభమైన మార్గం ఏంటంటే, నేను మరుసటిసారి అంటే నెక్స్ట్ వీడియో పెడతాను కదా, దాంట్లోనే మీకు ఆ ఒక కామెంట్లో ప్రశ్న పెట్టాను అన్నాను కదా, ఆ ప్రశ్నకి సమాధానం కూడా నేను ఇప్పటి నుంచి ఏంటంటే ప్రతి ఒక్క వీడియోలోనూ ఆ ప్రశ్నకి సమాధానం స్టార్టింగ్లో అప్లోడ్ అయిన తర్వాత, స్టార్టింగ్లో వచ్చే ప్రశ్న మనకి అప్లోడ్ కాదు ఫ్రెండ్స్, స్టార్టింగ్లో వచ్చే ప్రశ్న మనకి అదే వస్తుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, సో ఫ్రెండ్స్ మన లాస్ట్ వీడియోలో ప్రశ్న ఏంటంటే, మేము ఈరోజు ఊరికి వెళ్ళడం లేదు. ఏంటి ఫ్రెండ్స్, మన లాస్ట్ వీడియోలో ప్రశ్న అంటే లాస్ట్ వీడియోలో మనం కామెంట్ బాక్స్లో రాసుకున్న ప్రశ్న ఏంటి ఫ్రెండ్స్? మేము ఈరోజు ఊరికి వెళ్ళడం లేదు అన్నది మనం ప్రశ్న పెట్టుకుందాం అనమాట. ఈ ప్రశ్నకి సమాధానం ఏంటంటే హమ్ ఆజ్ గావ్ నహీ జా రహే హై. ఏమంటారు ఫ్రెండ్స్? హమ్ ఆజ్ గావ్ నహీ జా రహే హై. మేము ఈరోజు ఊరికి వెళ్ళడం లేదు. హమ్ ఆజ్ గావ్ నహీ జా రహే హై. మేము, హమ్ ఈరోజు, ఆజ్ ఊరికి, గావ్ వెళ్ళడం లేదు, నహీ జా రహే హై. మేము ఈరోజు ఊరికి వెళ్ళడం లేదు. హమ్ ఆజ్ గావ్ నహీ జా రహే హై. ఏమంటారు ఫ్రెండ్స్? హమ్ ఆజ్ గావ్ నహీ జా రహే హై అని అంటారనమాట. సో ఫ్రెండ్స్, ఇదేంటంటే మనం లాస్ట్ వీడియోలో చెప్పుకున్న కామెంట్ బాక్స్లో ప్రశ్న అనమాట. ఇదే విధంగా మీకు ప్రతి ఒక్క వీడియోలోనూ ఇదే విధంగా నేను ముందు వీడియోలో ఏదైతే నేను ప్రశ్న అప్లోడ్ చేశానో అదే విధంగా నేను కామెంట్ బాక్స్లో ప్రశ్న మీకు ఇదే విధంగా వీడియోస్లో అప్లోడ్ చేస్తాను అనమాట. అదేంటి అంటే స్టార్టింగ్లో వచ్చే ప్రశ్నే అది అవుతుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వన్నీ మన రొటేషన్ వాక్యాలు అనమాట. ఓకే ఫ్రెండ్స్, నువ్వు వినేసిరా. ఏంటి ఫ్రెండ్స్? నువ్వు వినేసిరా. ఈ వాక్యాన్ని అయితే హిందీలో తుమ్ సున్కర్ ఆవో. ఏమంటారు ఫ్రెండ్స్? తుమ్ సున్కర్ ఆవో. నువ్వు వినేసిరా. తుమ్ సున్కర్ ఆవో అంటే ఇప్పుడు ఇద్దరు ఫ్రెండ్స్ ఉంటారు, ఒకళ్ళు ఒకళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు, మూడో వ్యక్తి వచ్చారనుకోండి, ఏమంటాడు?
వచ్చేస్తూ ఉంటే ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ విడిపోతూ ఉంటే ఏమంటారు? నువ్వు వినేసిరా, పాపం వాడు ఇబ్బంది పడుతున్నాడు కదా అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, అంటే కొంతమందికి అన్కంఫర్టబుల్గా ఉంటుంది, అవునా కదా? ఆ సందర్భంలో ఈ వాక్యాన్ని అంట అనమాట. నువ్వు వినేసిరా, నేను నీకోసం అంతవరకు ఆగుతానని అంట, అవునా కదా ఫ్రెండ్స్? ఈ వాక్యంలోది మనం షార్ట్ ఫామ్ తీసుకున్నాం అనమాట. ఓకే ఫ్రెండ్స్, నువ్వు తుమ్ వినేసి సున్కర్ రా ఆవ్. నువ్వు వినేసిరా, తుమ్ సున్కర్ ఆओ. ఏమంటారు ఫ్రెండ్స్? తుమ్ సున్కర్ ఆओ అని అంటారు. అది పెద్దవాళ్ళైతే మీరు వినేసి రండి అని అంటారు. ఏమంటారు ఫ్రెండ్స్? మీరు వినేసి రండి. ఈ వాక్యాన్ని అయితే హిందీలో ఆప్ సున్కర్ ఆయియే. ఏమంటారు ఫ్రెండ్స్? ఆప్ సున్కర్ ఆయియే. మీరు వినేసి రండి. ఆప్ సున్కర్ ఆయియే. ఏమంటారు ఫ్రెండ్స్? ఆప్ సున్కర్ ఆయియే అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, మీరు ఆప్ వినేసి సున్కర్ రండి, ఆయియే మీరు వినేసి రండి. ఆప్ సున్కర్ ఆయియే. ఏమంటారు ఫ్రెండ్స్? ఆప్ సున్కర్ ఆయియే అని అంటారు. నువ్వు రాసేసిరా. ఏంటి ఫ్రెండ్స్? నువ్వు రాసేసిరా. ఈ వాక్యాన్ని అయితే హిందీలో తుమ్ లిక్కర్ ఆओ. ఏంటి ఫ్రెండ్స్? తుమ్ లిక్కర్ ఆओ. నువ్వు రాసేసిరా. తుమ్ లిక్కర్ ఆओ. నువ్వు తుమ్ రాసేసి లిక్కర్ రా ఆओ. నువ్వు రాసేసిరా. తుమ్ లిక్కర్ ఆओ. ఏమంటారు ఫ్రెండ్స్? తుమ్ లిక్కర్ ఆओ అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, అదే సందర్భంలో పెద్దవాళ్ళు ఉంటే మీరు రాసేసి రండి అని అంటారు. ఏమంటారు ఫ్రెండ్స్? మీరు రాసేసి రండి. ఈ వాక్యాన్ని అయితే హిందీలో ఆప్ లిక్కర్ ఆయియే. ఏమంటారు ఫ్రెండ్స్? ఆప్ లిక్కర్ ఆయియే. మీరు రాసేసి రండి. ఆప్ లిక్కర్ ఆయియే. మీరు ఆప్ రాసేసి లిక్కర్ రండి, ఆయియే మీరు రాసేసి రండి. ఆప్ లిక్కర్ ఆయియే. ఏమంటారు ఫ్రెండ్స్? ఆప్ లిక్కర్ ఆయియే అని అంటారు. నువ్వు మాట్లాడిరా. ఏంటి ఫ్రెండ్స్? నువ్వు మాట్లాడిరా అంటే ఒకళ్ళ కోసం ఒకళ్ళు ఆగుతూ ఉంటే ఏమంటారు? నువ్వు మాట్లాడేసిరా, నేను నీకోసం ఆగుతానంట. అవునా కదా ఫ్రెండ్స్? ఆ సందర్భంలో మనం ఈ వాక్యాన్ని వాడతాం. ఆ వాక్యంలోది షార్ట్ ఫామ్ అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, నువ్వు మాట్లాడిరా. ఈ వాక్యాన్ని అయితే హిందీలో తుమ్ బాత్ కర్ కర్ ఆओ. ఏమంటారు ఫ్రెండ్స్? తుమ్ బాత్ కర్ కర్ ఆओ. నువ్వు మాట్లాడరా. తుమ్ బాత్ కర్ కర్ ఆओ. నువ్వు తుమ్ మాట్లాడి బాత్ కర్ కర్ రా ఆओ. నువ్వు మాట్లాడరా. తుమ్ బాత్ కర్ కర్ ఆओ. ఏమంటారు ఫ్రెండ్స్? తుమ్ బాత్ కర్ కర్ ఆओ అని అంటారు.
ఒకవేళ అదే సందర్భంలో పెద్దవాళ్ళు ఉన్నారనుకోండి, అప్పుడే అంటాం మీరు మాట్లాడి రండి అని అంటాం. ఏమంటాం ఫ్రెండ్స్? మీరు మాట్లాడి రండి. ఈ వాక్యాన్ని అయితే హిందీలో ఆప్ బాత్ కర్ కర్ ఆయియే. ఏమంటారు ఫ్రెండ్స్? ఆప్ బాత్ కర్కే ఆయియే. అంటే బాత్ కర్ కర్ అంటారు, సందర్భాన్ని బట్టి బాత్ కర్కే అని కూడా అంటారు. ఓకే ఫ్రెండ్స్, మీరు మాట్లాడరండి. ఆప్ బాత్ కర్ కర్ ఆయియే. మీరు ఆ మాట్లాడి, బాత్ కర్ కర్ రండి, ఆయియే. మీరు మాట్లాడరండి. ఆప్ బాత్ కర్ కర్ ఆయియే లేదా ఆప్ బాత్ కర్కే ఆయియే. ఏమంటారు? ఆప్ బాత్ కర్కే ఆయియే అని అంటారు. నువ్వు నడుచుకుంటూరా. ఏంటి ఫ్రెండ్స్? నువ్వు నడుచుకుంటూరా. ఈ వాక్యాన్ని అయితే హిందీలో తుమ్ చల్కర్ ఆओ. ఏమంటారు ఫ్రెండ్స్? తుమ్ చల్కర్ ఆओ. నువ్వు నడుచుకుంటూరా. తుమ్ చల్కర్ ఆओ. నువ్వు, తుమ్ నడుచుకుంటూ, చల్కర్ రా, ఆओ. నువ్వు నడుచుకుంటూ రా. తుమ్ చల్కర్ ఆओ. ఏమంటారు ఫ్రెండ్స్? తుమ్ చల్కర్ ఆओ అని అంటారు. ఒకవేళ అదే సందర్భంలో పెద్దవాళ్ళు ఉన్నారనుకోండి, అప్పుడే అంటారు మీరు నడుచుకుంటూ రండి. ఏమంటారు ఫ్రెండ్స్? మీరు నడుచుకుంటూ రండి. ఈ వాక్యాన్ని అయితే హిందీలో ఆప్ చల్కర్ ఆయియే. ఏమంటారు ఫ్రెండ్స్? ఆప్ చల్కర్ ఆయియే. మీరు నడుచుకుంటూ రండి. ఆప్ చల్కర్ ఆయియే. మీరు ఆప్ నడుచుకుంటూ, చల్కర్ రండి, ఆయియే. మీరు నడుచుకుంటూ రండి. ఆప్ చల్కర్ ఆయియే. ఏమంటారు ఫ్రెండ్స్? ఆప్ చల్కర్ ఆయియే అని అంటారు. నువ్వు నా కోసం రా. ఏంటి ఫ్రెండ్స్? నువ్వు నా కోసం రా. ఏంటి? పిల్లలు ఎవరు విప్పినా మాట వినకుండా వెళ్ళిపోతూ ఉంటే, ఏడుస్తూ ఉంటే, గోల్ చేస్తూ ఉంటే ఏమంటాం? నువ్వు నా కోసం రా, ఏడవకు, నేను ఇక్కడే ఉంటాను అని. ఓకే ఫ్రెండ్స్, అవునా కదా? అంటే స్కూల్కి వెళ్ళాలన్నా లేకపోతే ఏమన్నా చెయ్యాలన్నా పిల్లలు పేచి పెడుతూ ఉంటారు. అన్నిటికీ వాళ్ళకి అమ్మ కావాలి లేదా నాన్న కావాలి, ఇంట్లో ఉండే ఎవరో ఒక వ్యక్తులు కావాలి. వాళ్ళ కోసం పర్సనల్గా వాడుకునే వాక్యం అన్నమాట ఇది. నువ్వు నా కోసం రా. ఈ వాక్యాన్ని అయితే హిందీలో తుమ్ మేరే లియే ఆవో. ఏమంటారు ఫ్రెండ్స్? తుమ్ మేరే లియే ఆవో. నువ్వు నా కోసం రా. తుమ్ మేరే లియే ఆవో. నువ్వు, తుమ్ నా కోసం, మేరే లియే ఆ, రాओ లేదా आओ. అంటే రా అంటే ఆ అని అంటాము, ఆవో అని కూడా అంటాం. ఓకే ఫ్రెండ్స్, తూ అని వచ్చినప్పుడు ఆ అని వస్తుంది, తుమ్ అని వచ్చినప్పుడు ఆవో అని వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మీది సెంటెన్స్ చివరి ఉండే అక్షరాల్ని గుర్తుపెట్టుకోండి. ఓకే ఫ్రెండ్స్, నువ్వు నా కోసం రా, తుమ్ మేరే లియే ఆओ. ఏమంటారు ఫ్రెండ్స్? తుమ్ మేరే లియే ఆओ అని అంటారు. నువ్వు అడిగిరా. ఏంటి ఫ్రెండ్స్? నువ్వు అడిగిరా. ఈ వాక్యాన్ని హిందీలో ఏమంటారు ఫ్రెండ్స్? తుమ్ పూచ్కర్ ఆओ. ఏమంటారు ఫ్రెండ్స్? తుమ్ పూచ్కర్ ఆओ. నువ్వు అడిగిరా. తుమ్ పూచ్కర్ ఆओ. నువ్వు, తుమ్ అడిగి, పూచ్కర్ రా, ఆओ. నువ్వు అడిగిరా. తుమ్ పూచ్కర్ ఆओ. ఏమంటారు ఫ్రెండ్స్? తుమ్ పూచ్కర్ ఆओ అని అంటారు. ఒకవేళ అదే సందర్భంలో పెద్దవాళ్ళు ఉన్నారనుకోండి, అప్పుడు ఏమంటాం? మీరు అడిగి రండి అని అంటాం. ఏంటి ఫ్రెండ్స్? మీరు అడిగి రండి. ఈ వాక్యాన్ని అయితే హిందీలో ఆప్ పూచ్కర్ ఆయియే. ఏమంటారు ఫ్రెండ్స్? ఆప్ పూచ్కర్ ఆయియే. మీరు అడిగి రండి. ఆప్ పూచ్కర్ ఆయియే. మీరు, ఆప్ అడిగి, పూచ్కర్ రండి, ఆయియే మీరు అడిగి రండి. ఆప్ పూచ్కర్ ఆయియే. ఏమంటారు ఫ్రెండ్స్? ఆప్ పూచ్కర్ ఆయియే అని అంటారు. సో ఫ్రెండ్స్, ఈరోజు మన ఈ వీడియో ఇంతటితో కంప్లీట్ అయిపోయింది. ఈరోజు మన ప్రశ్న ఏంటంటే, మీరు నా కోసం రండి. ఏంటి ఫ్రెండ్స్? మీరు నా కోసం రండి. మరోసారి చెప్తున్నాను ఫ్రెండ్స్, మీరు నా కోసం రండి అన్న ఈ ప్రశ్నకి మీకు సమాధానం కనుక తెలిస్తే నా కామెంట్ బాక్స్లో కామెంట్ తప్పనిసరిగా చేయండి. మీ ప్రతి ఒక్క కామెంట్కి నేను లేట్గా అయినా సరే తప్పనిసరిగా సమాధానం చేస్తాను. ఆ కామెంట్ పెట్టేటప్పుడు ఏంటంటే ప్రశ్నకి సమాధానం, ప్రశ్న మీరు ఏ ప్రశ్నకి సమాధానం పెడుతున్నారు అనేది నాకు సరిగ్గా తెలియట్లేదు. ఓకే ఫ్రెండ్స్, అందువల్ల ఏంటంటే మీరు ప్రశ్నతో పాటు సమాధానం రాయండి. ఓకే ఫ్రెండ్స్, దానివల్ల ఏంటంటే మీరు ఈ వాక్యాలు రాస్తున్నాం కదా మనం, ఏంటి మీరు పెడుతున్నారు కదా సమాధానం, దేనికి పెడుతున్నారు అనేది నాకు తెలుస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఏ ప్రశ్నకి సమాధానం పెడుతున్నారు, ఏ వీడియోలో ప్రశ్నకి నన్ను సమాధానం అడుగుతున్నారు అనేది నాకు తెలుస్తుంది. ఓకే ఫ్రెండ్స్, సో ఫ్రెండ్స్, మీకు కనుక నా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ ఇంకా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరోసారి కొత్త వీడియోలో మరోసారి కొత్త కామెంట్ కంటెంట్తో మీ ముందుకు వస్తాను. అందాక నమస్కారం.